దళారులను నమ్మి రైతులు మోసపోకుండా రాష్ట్ర ప్రభుత్వం పంట కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని గజ్వేల్ ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి అన్నారు. రైతులు విక్రయించిన పంటలకు వారం రోజుల్లో డబ్బులు చెల్లించడం జరుగుతుందని తెలిపారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డులో మార్క్ఫైడ్ శాఖ ఆధ్వర్యంలో శనగల కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్సీ యాదవరెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు మోసపోకుండా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, రైతులు విక్రయించిన పంటలకు వారం రోజుల్లో డబ్బులు చెల్లించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Sardar Khan, secretary John Wesley, market committee పాలకవర్గంతో పాటు కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, పార్టీ నేతలు పాల్గొన్నారు.
మార్కెట్ కమిటీ ఆవరణలో పిఎస్ఎస్ ఆధ్వర్యంలో సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రం అలాగే శనగల కొనుగోలు కేంద్రం ఇప్పుడే ప్రారంభించుకోవడం జరిగింది. అందుకు గాను మన ప్రభుత్వము నిర్ణయించిన ధర సన్ఫ్లవర్ కు డెబ్బై రెండు వందల ఎనభై గాను, శనగలకు యాభై ఆరు వందల యాభై నాలుగు ప్రభుత్వ ధర నిర్ణయించారు. ఇట్టి అవకాశాన్ని రైతులు బయట వేరే వాళ్లకు అమ్ముకోకుండా, దళారుల పాలు కాకుండా వచ్చి వినియోగించుకొని సకాలంలో డబ్బులు వేసినాక మీరు కాంటా పెట్టినాక పది రోజుల లోపల డబ్బులు జమ అవుతాయి. అలాగే ఇదివరకు మన ప్రభుత్వం ఎప్పుడైనా సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి అన్ని మ్యాక్సిమం రైతులకు ఒక ఫైవ్ పర్సెంట్ టెక్నికల్ ప్రాబ్లం తోటి ఒక ఐదు పర్సెంట్ వాళ్ళ Aadhaar card link up, bank account link up ఆ ద్వారా ఐదు పర్సెంట్ ఆగి ఉన్నాయి. అవి కూడా ఆ టెక్నికల్ ప్రాబ్లం కూడా అగ్రికల్చర్ వారు క్లియర్ చేస్తున్నారు. అవి కూడా ఈ మార్చి లోపల మిగిలిన వాళ్ళ అందరి ఐదు పర్సెంట్ వాళ్ళు అయితే ఎవరైతే మిగిలినాయో అందరూ డబ్బులు జమ అవుతాయి. ప్రతి రైతుకు ఒక్కొక్క రైతు ఎకరా ఒక్కంట్లో సన్నవడ్లు మినిమం ఇరవై క్వింటాలు పండించారు. ఆ ఇరవై క్వింటాలకు పదివేల చొప్పున ప్రతి రైతుకు మన రేవంత్ అన్న ఇచ్చిన హామీ మేరకు సన్నవడ్లకు అన్ని ముట్టాయి.